మనతో పాటు ఉండి, మనతో పాటు తిరిగి, మనతో పాటు ఉండి మనకే పెడతారు చూసారా, పెడత కింద పప్పు. వాళ్ళ వల్ల వస్తుంది మనకి ఇబ్బంది. ఏళ్ళతో అడుగుతున్నాను, ఏళ్ళని డీల్ చేయడం అసాధ్యం అండి. నీ సహోదరుల మీద, నీ సహోదరి మీద ఏమైనా తేడా తేడాగా మాట్లాడుకుంటూ తిరుగుతున్నావా? డిగ్రేడ్ చేసి మాట్లాడుతున్నావా? వ్యర్థుడా అంటున్నావా? అలాంటోడు ఎలాంటోడు అని చెప్పుకుంటూ తిరుగుతున్నావా? ఏమంటున్నావు? నువ్వు అనుకున్నట్టుగా ఎదుటోలు లేకుండా నీకన్నా ఒక అడుగు పైన ఉంటే నీకు వస్తుంది చెప్పండి జలసి. నీకన్నా మంచి బట్టలు వేసుకుంటే వస్తుంది నీకు జలసి. నీకన్నా మంచి ఇల్లు కట్టుకుంటే వస్తుంది నీకు జలసి. నీకన్నా ముందాడు బైక్ కొనేసుకుంటే నీకు వస్తుంది జలసి. హృదయంలో పగలు, ప్రతీకారాలు, అసూయలు, కొంతమంది మనకు నచ్చకపోవడం ఇవన్నీ పెట్టేసుకుని మనం వచ్చి మోకాళ్ళేసి ప్రభురాత్రి భోజనంలో గొప్ప దేవా నీకు స్తుతి కలుగును గాక అనగానే దేవుడు పరలోకం అంటది, ఒరే అవ్వ ఒరే నీ ముందు అడుగు సారీ చెప్పరా, ముందు వాళ్ళతో సమాధాన పడరా, నిన్ను ఎవడరా ప్రభురాత్రి భోజనంలో చేయలు మంచమన్నది, నిన్నెవర్రా నాకు అర్పణలు తెమ్మన్నది, నిన్నెవర్రా నన్ను గిఫ్ట్లు తెమ్మన్నది, ముందు నీ సహోదరుని నీ నైబర్ని నువ్వు లవ్ చేయలేనప్పుడు నువ్వు ఎందుకురా నా సన్నిధికి వచ్చి?